Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఇలాగ ఈ మధ్య అయితే డైలీ అయితే వీడియోస్ అయితే పెట్టట్లేదండి, కుదరట్లేదన్నమాట. నేనైతే స్కూల్కి వెళ్తున్నానని చెప్పాను కదండి, అందుకని చెప్పి వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయండి. డైలీ షూట్ చేయాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట. డే అంతా ఏంటంటే స్కూల్లోనే ఉంటున్నానండి, అందుకని చెప్పి లేట్ అవుతున్నాయండి. ఇంక ఇక్కడైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి మేమైతే. ఇంకా శారీస్, బ్యాంగిల్స్ ఇంక ఇవన్నీ అయితే తీసుకొచ్చామన్నమాట. కలెక్షన్స్ అయితే బాగానే అమ్ముడుపోతున్నాయండి. కానీ దగ్గర అయితే శారీస్ అయితే చాలా తక్కువ రేటుకే వస్తాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవన్నమాట. ఎవరైనా కావాలంటే నేనైతే కింద డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి, వాట్సాప్ నెంబర్ అనమాట. మీరు దానికి వాట్సాప్ చేస్తే నేనైతే మీకు శారీస్ అయితే పంపిస్తానండి. శారీస్ అయితే మన దగ్గర చాలా మంచి క్వాలిటీ అయితే ఉందండి. ఇక్కడైతే మా దగ్గర అయితే డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయండి. ఇంక ఈ బ్లాక్ శారీ ఇవన్నీ చూసారు కదా, చాలా బాగా అమ్ముడుపోతున్నాయండి. మేము ఉండే ఏరియాలో అయితే చాలా బాగా తీసుకుంటున్నారండి ఈ శారీస్ అయితే కట్టుబడి. మన దగ్గర అయితే కుర్తీస్ కూడా ఉన్నాయండి, చున్నీస్ అన్నీ అనమాట, చాలా బాగుంటాయండి. మన దగ్గర అయితే కాటన్ డ్రెస్సులు కూడా ఉన్నాయన్నమాట.
దగ్గర అయితే చాలా తక్కువ రేటుకే వస్తాయండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎలాంటి ఛార్జెస్ అయితే పడవండి. మేమైతే మంచి క్వాలిటీ శారీస్ అమ్ముతున్నాం అనమాట. ఇదేనండి ఫస్ట్ టైం అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. అంటే బిజినెస్ అయితే పర్లేదనమాట, చాలా బెటరేనండి. మనం ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే లేడీస్కి అయితే బిజినెస్ అయితే చాలా బాగుంటుందండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చామండి. లేడీస్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇవి లేవు అనకూడదండి, ప్రతి ఒక్కటైతే మన దగ్గర అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. మీరు హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చండి. ఇంక ఇక్కడైతే ఇంకా తర్వాత అయితే జ్యువెలరీ ఐటమ్స్ అండి. ఇక్కడైతే ఇంకా గాజులు కానివ్వండి, ఇంకా నల్ల పూసలు ప్రతిదీ అండి, చైన్స్, తాళిబొట్టు తాడులు అన్నీ అయితే తీసుకొచ్చామన్నమాట. అందరూ కొనుక్కుంటున్నారండి. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. నెక్లెస్లు కానీ ఇయర్ రింగ్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. మనకేంటంటే వన్ గ్రామ్ గోల్డ్ కూడా అమ్ముతున్నాం అన్నమాట మేమైతే. ఇంకా ప్రతిదీ అనమాట, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అండి, లేడీస్కి సంబంధించినవి అనమాట అమ్ముతున్నానండి. ఇంట్లోనే అమ్ముతున్నాను అనమాట. మేము ఉండే దగ్గర అయితే అందరూ బాగా కొనుక్కుంటున్నారండి. చాలా తక్కువ రేటుకే ఇస్తున్నాం అన్నమాట. నేనైతే పెద్దగా లాభం అయితే ఏం చూసుకోవట్లేదండి. మనం మంచి క్వాలిటీ ఇస్తే ఏంటంటే మనకు బాగా బిజినెస్ అయితే బాగా జరుగుతుందన్నమాట. ఇక్కడైతే సీజెడ్ అండి, అంటే నల్ల పూసలు అన్నమాట. ఇవి కూడా చాలా బాగా తీసుకుంటున్నారండి. ఇవి చూసారా, నెక్లెస్ అనమాట. పెళ్లి కూతుర్లకి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే మన దగ్గరనే ఉన్నాయండి. ఇంకెక్కడ బయట కొనాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడ చూసారా, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. లేటెస్ట్ డిజైన్లు అయితే అన్నీ ఉన్నాయన్నమాట మన దగ్గర అయితే.
నేనైతే ఇంక ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకో తర్వాత ఒక ఐదారు నెలలు అయితే స్కూల్కి వెళ్తాను, చిన్నగా ఓపిక చేసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా మానేస్తానండి జనవరి నుండి అయితే. ఇంకా కదండి సీజెడ్ అనమాట, మనకు లాకెట్ అయితే సీజెడ్ వస్తుందండి, క్రిస్టల్స్ అనమాట. ఇవైతే చాలా బాగుంటాయండి. ఇవి లేటే లేటెస్ట్ అనమాట, ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇంక ఇవన్నీ మన దగ్గర ఏంటంటే బటన్స్ కానివ్వండి, పాపిడి బిళ్ళలు అన్నీ ఉన్నాయండి. ఇంక ఇది లేదు అనకూడదు అనమాట. ప్లక్కర్స్ అండి, ప్రతిదీ దొరుకుతాయి అన్నమాట. మాకేంటంటే ఇక్కడ అందరూ అడిగారండి, అందుకని చెప్పి నేను తీసుకొచ్చాను అనమాట. మంచి క్వాలిటీనే ఉంటుందండి. ఇవి తీసుకొచ్చింది బందర్లు అనమాట, అంటే మచిలీపట్నంలోనండి. అక్కడైతే చాలా బాగుంటాయండి, కలర్ కూడా పోవన్నమాట తొందరగా. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి చిన్నవి అనమాట చైన్స్ అయితే, ఇవైతే చాలా బాగుంటాయండి. వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. అవి పెట్టుకుంటే మనకు గోల్డ్ లాగే అనిపిస్తూ ఉంటాయండి. నేను వేసుకునేవి కూడా దాదాపు ఇవే వేసుకుంటానండి. ఇంకా మనకైతే చాలా బాగా అమ్ముడుపోతున్నాయండి ఈ ఐటమ్స్ అన్నీ అయితే. మన నేనేంటంటే రూపాయి కూడా చూసుకోనండి, మనకు మంచి క్వాలిటీ ఉంటేనే మనకు బిజినెస్ అయితే బాగా జరుగుతుందన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఎవరికైనా కావాలనుకుంటే కింద అయితే డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి మీరైతే హ్యాపీగా మీరు వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చండి. ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్ అండి, కొత్తగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవైతే చాలా బాగుంటాయండి. నేను కూడా ఇవే పెట్టుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే చాలా బాగున్నాయి. అందరూ అయితే గోల్డ్ అని అడుగుతున్నారండి. ఇక్కడైతే రబ్బర్ బ్యాండ్లు అండి, ఇవి కూడా మన దగ్గర చాలా తక్కువ రేటుకే వస్తాయి అన్నమాట. ఇవి కూడా అయితే షిప్పింగ్ చేస్తామండి, ఎక్కడికైనా పంపిస్తామన్నమాట మేమైతే. ఇక్కడ వచ్చేసి ఇంక ఇవి గాజులండి. ఇక్కడ అంటే టిప్ టాప్స్ అనమాట, చిన్నపిల్లలకైతే చాలా బాగా క్యూట్గా ఉంటాయండి. ఇంకా అన్నీ ప్రతిదీ అయితే తీసుకొచ్చామన్నమాట మేమైతే. బ్యాంగిల్స్ అండి, వన్ గ్రామ్ బ్యాంగిల్స్, అన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. వెం పట్టీలండి, సేమ్ వెండి లాగే ఉంటాయి అన్నమాట. పూసల దండలు, ఇంక ఇవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. నాకైతే మంచి కలెక్షన్స్ అయితేనే తీసుకొచ్చామండి. ఇవన్నీ అయితే మన దగ్గర స్టాక్ అయితే ఉండట్లేదు అన్నమాట. ఇవేంటంటే క్రిస్టల్స్ అండి, కింద ఏంటంటే సీజెడ్ వస్తుందన్నమాట మనకు లాకెట్ అయితే క్రిస్టల్స్ అనమాట. నల్ల పూసలు అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే సేమ్ గోల్డ్ లాగే అనిపిస్తాయి అన్నమాట. ఇంక మా నాకు తెలిసిన వాళ్ళందరూ, మా బంధువులు కానీ అందరూ అయితే తీసుకున్నారండి, చాలా బాగున్నాయని చెప్పి. ఇదేంటంటే మనకి హండ్రెడ్ రూపీస్కే వస్తాయండి. చూడడానికైతే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. మనం ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు అనమాట, బయటకైతే అయితే వెళ్ళాల్సిన అవసరమే లేదండి. లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. బయట షాపుల్లో కొంటే ఏంటంటే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా అమ్ముతారండి. మేమేంటంటే ఇంట్లోనే అమ్ముకుంటాం కాబట్టి మేము కొంచెం తక్కువ రేటుకి ఇస్తామన్నమాట. బయట షాపులో ఏంటంటే వాళ్ళు రెంట్ అన్నీ చూసుకుంటారండి. బయట అయితే ఇది వన్ ఫిఫ్టీ ఉంటుందండి, మేమైతే హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం అన్నమాట. ఫ్రీ షిప్పింగ్ అండి, ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవు అన్నమాట. మీరు కావాలనుకుంటే హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చండి. ఇవేంటంటే ముత్యాల పూసల్లాగా ఉంటాయండి దండలు అయితే, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట.
ఎక్కువ మంది అయితే ఈ కలెక్షన్ అయితే తీసుకున్నారండి. అంటే నేను పెట్టి ఈ మధ్య రీసెంట్గానే పెట్టానమాట. టూ టైమ్స్ అయితే తీసుకొచ్చానండి. బాగా అమ్ముడుపోతున్నాయి అన్నమాట. ఇంకా కా ఇంకా కావాలంటున్నారండి, అడుగుతున్నారనమాట. కొంచెం ట్రెండింగ్లో ఉన్నవి అలాంటివి తీసుకొచ్చానండి. ఇంకా మా దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చి తీసుకుంటున్నారనమాట. అందుకని చెప్పి నేనైతే స్టార్ట్ చేశానండి. బిజినెస్ పరంగా అయితే చాలా లాభాలు ఉన్నాయన్నమాట. మనమైతే అప్పులు ఇచ్చుకోకుండా చేసుకోవాలండి. బిజినెస్ అయితే మనకి చాలా లాభం అయితే వస్తుందండి. ఇక్కడైతే పూసల దండ అనమాట. ఇవైతే ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. ఇంక ఇక్కడ అన్ని ఐటమ్స్ అండి. నేనైతే సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట వీడియో అయితే. అన్నీ అయితే తీసేటప్పుడు ఏంటంటే ఎలా పడితే అలా తీసారండి గజిబిజిగా, అందుకని చెప్పి అలా ఉన్నాయి అన్నమాట. అందుకే సరిగ్గా తీయలేకపోయానండి. ఇంక ఈసారి నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఒక్కొక్కటి అయితే విడివిడిగా అయితే చూపిస్తానండి. వీడియో అయితే షూట్ చేసేవాళ్ళు లేరనమాట. అందుకని చెప్పి నేను ఇలా తీసానండి, కుదరలేదనమాట. ఇక్కడైతే శారీస్ ఇవన్నీ అయితే నేను గుంటూరులో అయితే తీసుకొచ్చానండి. వాసవి కాంప్లెక్స్లో అయితే తీసుకొచ్చానమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కట్ వర్క్ శారీస్ అని మనం లేస్ కుట్టించుకుంటాం కదండి, కొత్తగా అయితే లేస్ కుట్టించిస్తున్నారు కదండి, అవి కూడా తీసుకొచ్చామన్నమాట. చాలా బాగున్నాయండి. అంటే మన డైలీ వేర్కి ఉన్నాయండి. మన దగ్గర అన్ని రకాల శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. మీరు కావాలనుకుంటే హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చండి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ చూపించాను కదండి. ఇంకా తర్వాత అయితే వెండి పట్టీలు, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ బాగానే పెట్టావు అక్క, క్లిప్స్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ దండలు అన్నీ కన్నీ కలిసి ఉన్నాయి అన్నీ.
ఇవైతే ఏమంటారండి, ప్లక్కర్స్ అనమాట. ఈ ప్లక్కర్లు కూడా తీసుకొచ్చానండి. ఇవైతే చాలా బాగున్నాయండి. ఫైవ్ రూపీసేనమాట.
యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి కదా నాకు,
మొత్తం కలిపి అయితే ఒక ట్వంటీ రూపీస్కి అయితే అమ్ముతున్నానండి షీట్ అయితే.
అందుకని వచ్చే నెల కూడా వస్తాయి. ఊరికే ఉండి అప్పుడంతా పెట్టాను కదా వదిన, ఇప్పుడు వస్తున్నాయి డబ్బులు.
మనకు చాలా తక్కువ రేట్లోనే వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ అయితే. ఇంకా ఫ్రెండ్స్ మీరు ఎవరైనా కావాలనుకుంటే మీరు కొనుక్కోవచ్చండి.
ఏం చేస్తాం ఊరి.
తర్వాత అయితే ఇంక ఇవి క్లిప్పులు అండి. క్లిప్పులు కూడా మన తక్కువ రేటుకి అమ్ముతున్నాను అనమాట. ఇంక ఇవైతే ప్లక్కర్లు అండి. తలస్నానం చేసినప్పుడు ఏంటంటే మన హెయిర్ అయితే వదిలేస్తాం కదండి పెట్టుకోవడానికి అనమాట. ఇవి కూడా ప్లక్కర్సేనండి. నాకు సరే కొన్ని పేర్లు అయితే తెలియట్లేదు అనమాట. అందుకని చెప్పి ఇక్కడైతే ఇవి చిన్నపిల్లలు అండి టిప్ టాప్లో. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర అయితే, ఇవి లేదు అనకూడదు అనమాట. ఇంకా తర్వాత అయితే వెండి పట్టీలు అండి. ఈ పట్టీలు అయితే వన్ ఫిఫ్టీ అనమాట. ఒక్క పేరు వచ్చి వన్ టూ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయండి. సేమ్ వెండి పట్టీలాగే ఉంటాయి అన్నమాట. మచిలీపట్నం తెలుసు కదండి, అక్కడైతే అన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటాయండి అక్కడైతే. ఇక్కడైతే కోన్లు కూడా తీసుకొచ్చానండి. ఇంకా లేడీస్కి ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో అప్పుడు శ్రావణ మాసం అట్లా వచ్చినప్పుడు ఏంటంటే బాగా కొనుక్కుంటారనమాట. మామూలు టైంలో కూడా బాగా తీసుకుంటారండి నా దగ్గర అయితే. నేనైతే క్వాలిటీకి సంబంధించి క్వాలిటీనే తీసుకొస్తానన్నమాట. అందుకని చెప్పి నా దగ్గర అయితే బాగా తీసుకుంటున్నారండి ఈ కలెక్షన్స్ అన్నీ అయితే. ఇంకే నేనైతే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఉదయం సాయంత్రం నుండి అయితే ఇంక ఈ బిజినెస్ అయితే చేస్తున్నాను అనమాట.
మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది అయితే కొనుక్కున్నారండి. వారికి కూడా కొరియర్ ద్వారా అయితే పంపిస్తామండి. ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవు అనమాట. ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవైతే చూసారండి, కొంచెం పెద్దవాళ్ళు వేసుకుంటారనమాట. దీని పేరు అయితే తెలియట్లేదండి. రెడ్ పూసల్లాగా వచ్చి బాల్స్ లాగా వస్తాయి అనమాట. ఇవైతే రెండు పేటలు అండి దండ. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసారా, చాలా బాగున్నాయండి. బ్లాక్ కలర్ అనమాట, బుట్టల టైప్ అండి, చాలా బాగున్నాయి. ఇవి చూసారా, మనం ఏ డ్రెస్ మీదకైతే ఆ డ్రెస్ కలర్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఇది కూడా నెక్లెస్ టైప్ అనమాట. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చానండి. నాకైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి అయితే వన్ ల్యాక్ అయితే అయిందనమాట. ఇంకా అంటే ఇంకా వన్ మంత్ కూడా కాలేదు కదండి. ఈ మధ్యనే రీసెంట్గా అయితే స్టార్ట్ చేశానమాట. ఇవి ఎందుకు తీసుకొచ్చానంటే అంటే సెకండ్ టైం అయితే తీసుకొచ్చానండి. మా పక్కన ఉండే వాళ్ళు ఏంటంటే అడిగారనమాట. ఒక ఐదారు అయితే తీసుకున్నారండి. పెద్దవాళ్ళు అనమాట, ముసలోళ్ళు అండి, వాళ్ళైతే తీసుకున్నారండి. అందుకోసమని తెప్పించాను అనమాట. ఇవైతే మాటీలండి, ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర. వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇవి వచ్చి మనకి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇక్కడైతే దారాలండి, దారపుండలు అనమాట. ఇవి కూడా అమ్ముతున్నానండి. ప్రతి ఒక్కటైతే అమ్ముతున్నాను అనమాట. మనం ఇంట్లోనే హ్యాపీగా అయితే బిజినెస్ అయితే చేసుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ చూసారా, చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.